ఏముంది ఏముంది ఈ శూన్యంలో, ఈ మౌనంలో? ఏమున్నది ఇంకేమున్నది ఈ గాథల్లో, ఈ అగాధంలో? ఏమి లేదనే ప్రపంచంలో ఎందమారులా ప్రరాహంలో కల నాకు తోడుగా ఇలా కదిలానే, ఆ గెలుపేద దాగినా దాన్ని కలవాలే.
సో ఈ పాట ప్లీజ్ ఇవాళ నైట్ వినండి. చంద్రబోస్ గారు ఎంత అద్భుతంగా రాశారంటే, ఎంత ప్రేమతో రాశారు. అండ్ ఆయన గొంతులో ఆయన లిరిక్ రాస్తున్నప్పుడు ఆయన పాడి పంపిస్తారు, మీకే తెలుసు. ఆ రికార్డింగ్ విన్నప్పుడు ఈ సాంగ్ ఎలా పాడితే బాగుంటుందని ఆయన ఇన్స్పిరేషన్, ఇమాజినేషన్ ఉంటుంది. సో బోస్ గారు, I love you, thank you so much. Sorry, Oscar winner Bose గారు, I love you so much, thank you for giving me this song. Thank you everyone. three B H K.
Thank you Siddharth garu, thank you so much. We have a Q and A session with media, so I request Chase for Q and.